పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు పనుల పురోగతిని వరుసగా వారం రోజుల వ్యవధిలోనే రెండోసారి పరిశీలించిన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కీలక సూచన చేశారు ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండల పరిధిలోని వెలుగొండ ప్రాజెక్టు ఫీడర్ కెనాల్ ప్రాంతాన్ని మంత్రి స్వయంగా పరిశీలించారు జంట సురంగాల్లో నీటి తొలగింపు పనులు జరుగుతున్న ప్రదేశాన్ని ఇరిగేషన్ నిపుణుల బృందంతో కలిసి పర్యవేక్షించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు ప్రభుత్వం మాత్రమే కాదు పనులు చేస్తున్న ఏజెన్సీలు అధికారులు కూడా ప్రాజెక్టు పూర్తి చేయాలనే లక్ష్యంతో ముందుకు సాగాలి రెండు వేల ఇరవై ఆరు కల్లా వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యం పనుల్లో నిర్లక్ష్యం వహించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు టెల్స్ లో లైనింగ్ బెంచింగ్ పనులు వెంటనే ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు లో లైనింగ్ రిటైనింగ్ వాల్ నిర్మాణ పనుల్ని నాలుగు వందల యాభై ఆరు కోట్ల వ్యయంతో ఈ నెలలోనే ప్రారంభించి వచ్చే సీజన్ కి పూర్తి చేయాలి అని అధికారులకు సూచించారు పరిశీలనలో మార్కపురం ఎమ్మెల్యే కందులు నారాయణ రెడ్డి వైపాలెం టిడిపి ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు ఇరిగేషన్ విభాగ ఉన్నతాధికారులు కాంట్రాక్ట్ సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు దానికి గల కారణం మీ అందరికీ తెలుసు ఏదైతే మొన్న మొంత తుఫాను దాటికి పేడర్ కెనాల్కి మూడు చోట్ల గండ్లు పడడం ఆ గండ్లు పడినటువంటి నీరంతా కూడా బ్యాక్ కి ఏదైతే వెలిగుండ టన్నెల్ వన్ టన్నెల్ టూ ఎంట సొరంగాల్లో తొమ్మిది కిలోమీటర్ల వరకు కూడా బ్యాక్ కి వాటర్ పోయినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం అటువంటి స్థితిలో మొన్న ఏడవ తేదీన ఇన్స్పెక్షన్ వచ్చినప్పుడు ఆ రోజు క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఏదైతే ఆ గండ్లు అదేవిధంగా ఆ జంట సొరంగాల్లోకి పోయినటువంటి ఆ యొక్క నీటిని అందరినీ కూడా డీవాటరింగ్ చేయమని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయమని చెప్పేసి కూడా ఆ రోజు మనం ఆదేశాలు ఇచ్చాం అయితే మరి రోజులు అవుతూ ఉన్నాయి కానీ ఏదైతే ఆ డీవాటరింగ్ పనులు కానీ ఆ ఫీడర్ కెనాల్ సంబంధించి గండ్లు పోడ్చడంలో ఇంకా నాంచివేత ధోరణి ఏదైతే ఉందో కొంతమేర నిర్లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని కూడా ఈరోజు మేమందరం కూడా ఇన్స్పెక్షన్ ద్వారా సంబంధిత అధికారులకు సంబంధిత ఏజెన్సీలకు కూడా తీవ్రంగా కూడా హెచ్చరికలు కూడా చేయడం జరిగింది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా రేపు రెండు వేల ఇరవై ఆరు కల్లా ఈ వెలుగొండను పూర్తి చేయాలని ఏదైతే ఆయన లక్ష్యం పెట్టుకున్నారో ఆయన లక్ష్యానికి అనుగుణంగా పనులు పూర్తి కాకపోతే అటు అధికారులైనా ఇటు ఏజెన్సీల పైన తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పడం కూడా ఈరోజు చెప్పడం జరిగింది ఎందుకంటే ప్రకాశం అత్యంత వెనకబడినటువంటి జిల్లా ఫ్లోరైడ్ బాధితుల జిల్లా ఈ వెలుగొండ ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజున భూమి పూజ ప్రారంభ చేసి ప్రారంభించినటువంటి ప్రాజెక్టు దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు దాటుతున్నా ముందుకెళ్లలేదనేటువంటి ఆవేదన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిలో కూడా ఉంది ఏదైతే గత పాలనలో మూడు నాలుగు తేదీలు చెప్పారు ఏ తేదీని పూర్తి కాలేదు సరికదా ఈ పూర్తి కానిటువంటి వెలువన్నను పూర్తి చేసినట్లుగా ఆ రోజు జాతికి అంకితం చేసి ప్రకాశం జిల్లా రైతుల్ని ప్రజల్ని మోసం దగా గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అటువంటి వాటికి అవకాశం ఇవ్వకుండా ఆ పనులన్నింటినీ కూడా పూర్తి చేయాలనే ఆలోచన రోజు ఈ ప్రభుత్వాన్ని ఎందుకు ఈ మాట చెప్తున్నాం అంటే ఇప్పుడు రివ్యూలో మీరు చూసారు ఏదైతే ఆ టన్నెల్ టూర్ కి సంబంధించి పంతొమ్మిది కిలోమీటర్ల లైనింగ్ ఉంటే అందులో మేము మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చే సమయానికి పన్నెండు కిలోమీటర్లు పూర్తయి రెండు వేల తొమ్మిదిలో ప్రారంభమవుతే రెండు వేల ఇరవై నాలుగు అంటే దగ్గర దగ్గర పదహారు సంవత్సరాలకి పన్నెండు కిలోమీటర్లు పూర్తయ్యాయి ఇంకా ఏడు కిలోమీటర్లు ఉంది అంటే అదే టైప్ లో పనులు చేస్తే దీనికి పది సంవత్సరాలు పడుతుంది అంటే అటువంటి టన్నెల్ ఏదైతే ఉందో అది సంవత్సరం రెండు సంవత్సరాలని పూర్తి చేయలేని లక్ష్యం అంటే ఈ రోజు చూస్తే దగ్గర దగ్గర మరి యొక్క ఆ ఏడు కిలోమీటర్లు ఇప్పటికే మేము ఏదైతే రెండు వేల ఎనిమిది వందల మీటర్లు దాకా పూర్తి చేసి ఇంకా దగ్గర దగ్గర నాలుగు వేల రెండు వందల మీటర్లు ఉంది చేత నెలకి కనీసం ఆరు వందల మీటర్లు రన్నింగ్ అయినా మనం చేయాలి ఆ రకంగా ఒక లక్ష్యం పెట్టుకుని ప్రతిదీ కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఆ టన్నెల్స్ అనే కాదు ఆ ఫేడర్ కెనాల్ కూడా ఇంకా దానికి ఇప్పటికే మొన్ననే నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి టెండర్లు పిలిచి ఏజెన్సీని ఫిక్స్ చేస్తాం ఈ నెలలోనే ఆ యొక్క ఫ్రేడర్ కెనాల్ పనులు నాలుగు వందల ఎనభై కోట్ల తోటి కూడా ఆ లైనింగ్ అదేవిధంగా కొన్ని చోట్ల సిసి వాళ్ళు అవి కూడా పనులు పూర్తి చేసుకుని ఆ యొక్క కూడా ఒక తొమ్మిది వందల కోట్ల రూపాయల వరకు కూడా నిర్వాసితులకి వాళ్ళు కూడా చెల్లించవలసినటువంటి పరిస్థితి ఉంది ఇవన్నీ పూర్తి చేసుకుని ఇరవై ఆరు కల్లా ఈ యొక్క వెలుగొండను పూర్తి చేసి ఈ ప్రకాశం జిల్లాకు మరి త్రాగునీరు సాగునీరు అందించాలనేటువంటి సంకల్పం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉందో అది నెరవేర్చేటువంటి విధంగా మరి అవసరమైతే మరి ఎప్పుడు అవసరమైతే అప్పుడు పర్యవేక్షణ చేయడానికి కానీ ఈ యొక్క వెలుగొండను నిరంతరం మరి పర్యవేక్షణ చేయడానికి కూడా మేము కూడా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు జిల్లా శాసనసభ్యులు కానీ ఈ జిల్లా మంత్రులు కానీ అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మేము కానీ అందరం కూడా ఒక టీం వర్క్ గా ఉండి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయం అనుగుణంగా పూర్తి చేసే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ